పెట్టమని, మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోమని, సంఘానికి తండ్రి ఉపయోగకరమైన మాటలు తండ్రి ఏ విధంగా చెప్పాలో మీరే నాతో మాట్లాడమని, మీ మహిమను నాకు అనుగ్రహించి పెట్టమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామమున చిన్ని ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. 8వ వాక్య భాగాన్ని చదువుకుందామండి. లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43 వరకు వాక్య భాగాన్ని మనం చదువుకుందామండి.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు,
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయం, మనము చేసిన
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గనుక. కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
ఈయన ఆయనను
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
నీతో చెప్పుచున్నాను.
ఏమంటున్నాడండి? ఒక దొంగ గురించి దేవుడు మనకు చెప్తున్నాడు ఇక్కడ. మరొకసారి మనం మత్తయి సువార్త, దానికంటే ముందు ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 38 నుంచి చదువుకుందామండి.
మరియు ఒకడు కుడివైపున ఒకడును,
మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
ఎడమ వైపున ఒకడును, ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గంలో వెళ్ళుచుండిన వారు
ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు,
తలలూచుచు, దేవాలయమును పడగొట్టి
దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే
3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు
సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి.
ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను పెద్దలను
అలాగునే శాస్త్రులను ప్రధాన యాజకులను ఆయనను అపహాసించిరి. వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడా?
తన్ను తానే రక్షించుకొనలేడా?
ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదాము. ఇక్కడ ఏమంటున్నారంటే, మనం ఈరోజు నేర్చుకోబోయేది ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని దేవుడు ఒక దొంగతో చెప్పడం మనం విని ఉన్నాం కదా. మరి అదే విధంగా ఇక్కడ ఏమంటున్నాడే, ఇద్దరు నేరస్తులు ఉన్నారు. ఏం చేస్తున్నారంటే మొదట ఇద్దరు నిందించారు. ప్రధాన యాజకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఏం చేస్తున్నారంటే వీళ్ళకి వాక్యం తెలుసు, వాక్యం ఎరిగి ఉన్నవారే, కానీ వీళ్ళు కూడా దేవుని దూషిస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఏం చేశారంట, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పి ఆయనను దూషించిరి. దూషించడం అంటే ఏంటండి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం. మొన్న మనమే కదండి విన్నాం, మనమే చెప్తే నిజంగా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి, మరి శాస్త్రులు అంటే వాక్యాన్ని ఎరిగి ఉన్నవారు, పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయన అపహాసించారు. ఇతరులను కూడా వీడు ఇతరుని రక్షిస్తున్నాడు కానీ తను రక్షించుకోలేడని అడుగుతున్నాడు. మరి నిజంగా దేవుడు ఆ చివరి ఘట్టంలో ఉన్నప్పుడు ఆయన ఏం పలుకుతున్నాడు, మరి చివరికి వచ్చి మనం చూడగలిగితే ఆయనతో కూడా సిలువ వేయబడిన ఆ పందిపోటు దొంగలను
అలాగే ఆయనను నిందించిరి.
అలాగునే ఆయనను నిందించిరి. మరి ఇదే వాక్య భాగాన్ని మనం మార్కు సువార్త 15వ అధ్యాయము సేమ్ అదే మాటలు ఇక్కడికి మనకు కనబడతావండి. 29 నుంచి 32 వరకు సేమ్ అదే మాటలు. సిలువ మీద నుండి దిగి నిన్ను రక్షించుకో, అప్పుడు మమ్మల్ని కూడా రక్షించు, అప్పుడు నమ్ముతానంటారు. దారంట పోచున్న వారు కూడా నువ్వు క్రీస్తువే కదా, నిన్ను నువ్వు రక్షించుకుంటే అప్పుడు మేము నిన్ను చూసి నమ్ముతాము ఇప్పుడు అంటున్నారండి. అప్పుడు ఏమంటున్నారు, ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలందరూ అక్కడ చాలా మంది ఉన్నారు, ఆయన దూషిస్తున్నారు, కానీ ఆయన ఏమీ మాట్లాడలేదు. ఇక్కడ దొంగ కూడా నిందించినట్లుగా మనకు కనబడుతుంది. ఈ రెండు సందర్భాల్లో ఇద్దరు ఆయన నిందిస్తారు, ఇద్దరు ఆయనతో మాట్లాడతారు, ఇద్దరితో ఆయన సంభాషిస్తారు. మరి లూకా సువార్తకు వచ్చేటప్పటికి ఏమంటున్నారంటే, లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనం ఒకసారి మనం చదువుకుందామండి.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు. ఏం చేస్తున్నాడండి, ఇప్పుడు దాకా ఏం చదువుకున్నాం, ఇద్దరు దూషించారని చదువుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక్కరు మాత్రమే కనబడుతున్నారు. ఆ ఒక్కరి గురించి మనం విందామండి. ఏమంటున్నాడంటే, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. ఏమని అడుగుతున్నాడంటే, శరీర సంబంధంగా నన్ను రక్షించు, నిన్ను నువ్వు కూడా రక్షించుకుని అని అడుగుతున్నాడు. కానీ నిజంగా మరి రక్షణ అనేది ఒకసారి మనం చూద్దాము. రక్షణ అనగానే నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును. మనకు తెలిసిందే కదండి. మార్కు సువార్త 16 అధ్యాయము 16 వచనంలో కనబడుతుంది ఈ వాక్య భాగము. నమ్మి రక్షింపబడువాడు
నమ్మి బాప్తిస్మం పొంది
నమ్మి బాప్తిసం పొందినవాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
రక్షింపబడును.
ఇతను ఏం అడుగుతున్నాడంటే క్రీస్తు నమ్మాడు. ఇక్కడ నమ్మినట్లుగా మనకు కనబడుతుంది. ఏమంటున్నాడంటే నీవు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను. ఏమంటున్నాడంటే ఒక దొంగ అయితే శరీరానుసారంగా అడుగుతున్నాడు, కానీ మరొక దొంగ అయితే ఆత్మీయంగా మరి కిందకు వచ్చేటప్పటికి మనకు కనబడుతుంది. అయితే రెండో వాడిని గద్దించి, నీవు ఇదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అంటున్నాడు. ఏమంటున్నాడంటే అసలు పందికోటి దొంగలంటే ఎలా ఉంటారండి? అసలు వాళ్ళకి కావాల్సింది దక్కించుకునే అంతవరకు వదిలిపెట్టరు. మరి వాళ్ళ స్వభావం ఏంటంటే అది నాకు కావాలి అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని చంపైనా అది సంపాదించుకుంటారు. అది వాళ్ళ స్వభావము. కానీ ఇక్కడ ఏం కనబడుతుంటే నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అంటున్నాడు. ఎవరంటున్నారు ఈ మాట? రెండో దొంగ చెప్తున్నాడు ఫస్ట్ వానికి. ఏమనంటే మనమైతే దేవునికి భయపడవా అన్నది మనం ఒకసారి వాక్య భాగంలోనికి వెళ్ళి చూడగలిగితే కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనంలో చూడగలిగితే,
యెహోవాయందైన భయము
యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
ఇక్కడ ఏం కనబడుతుందంటే యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. నిజంగా ఈయన భయపడినట్లుగా మనకు కనబడుతుందంటే ఫస్ట్ ఇద్దరు నిందించారు. మరి రెండు సువార్తల్లో కూడా ఆయన నిందించినట్లుగా కనబడుతుంది. మరి మూడో సువార్తకు వచ్చేటప్పటికి ఆయనకు భయపడినట్లుగా, ఒక దొంగ ఆయనకు భయపడినట్లుగా మనకు కనబడుతుందండి. మరి అదేవిధంగా మనమైతే తప్పు చేశాము, ఆయన అయితే ఏ తప్పు చేయలేదని ఆ దొంగ చెప్తున్నాడు. మరి ఇంకా మనం కిందకి రాగలిగితే మనకైతే ఇది న్యాయమే. లూకా సువార్త 23వ అధ్యాయము 41 అండి. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
చేయలేదని
ఏమంటున్నాడంటే మనమైతే తగిన వాటికి ఫలాన్ని పొందుకుంటున్నాం, కానీ ఈయనైతే ఏ పాపము కూడా చేయలేదు. ఆయన సిలువేశారు. ఎవరండి? శాస్త్రులను, ప్రధాన యాజకులను, పెద్దలందరినూ ఆయన సిలువేశారు. మరి ఇదే వాక్య భాగాన్ని మనం మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనంలో చూడగలిగితే, 3వ అధ్యాయం 7వ వచనం చివరిలేనండి. రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడని మారు మనసుకు తగిన ఫలమును ఫలించుడి. ఇక్కడ ఫలించడం ఏంటంటే అక్కడ ఏం కనపడుతుంది? మనమైతే చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం, కానీ ఈయనైతే ఏ తప్పుదము చేయలేదు. మరి ఫలించడం అంటే ఇక్కడ ఏం కనబడుతుందంటే మారు మనసుకు తగిన ఫలమును ఫలించాడు. అప్పుడు ఆయన చివరి ఘట్టంలో ఉన్నాడు. మరి ఆయనకి రక్షింపబడే భాగ్యం ఉందా? లేదు. దేవుని మాటల ద్వారానే ఆయన మాటలను విన్నాడు, ఆయన చూశాడు, ఆయన విధేయతను ప్రతిదీ గమనిస్తున్నాడు. గమనించి ఆయన అక్కడే వెంటనే మారు మనసు పొంది తగిన ఫలమును ఫలించుడి అని చెప్తున్నాడు. మరి ఇంకా మనము సామెతల గ్రంథము 13 అధ్యాయము 1-2 వచనాల్లో చూడగలిగితే మరి మాట గురించి నిజంగా ఆ దొంగ ఆయన మాటలను, ఆయన విధానాన్ని, ఆయన విశ్వాసాన్ని ప్రతిదీ గమనించినట్లుగా మనకు కనబడుతుంది. నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును. ఏం కనబడుతుందంటే ఇది రెండో దొంగ గురించి మనం వినవచ్చు. కింద 3వ అధ్యాయంలో తన నోటిని కాచుకునివాడు తను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనమును తెచ్చుకొనును. ఇక్కడ ఏం కనబడుతుందంటే మరి తన నోటి ఫలము చేత మనుషుడు మేలు అనుభవించును. మరి ఇతను మేలు పొందుకున్నాడు కదండి, దేవుడి పరదేశంలో చేరుకోవడానికి ఒక స్థానం అనేది సంపాదించుకున్నాడు ఈ కుడివైపునున్న దొంగ. మరి రెండో దొంగ మాత్రం తనకు నాశనాన్ని కొని తెచ్చుకున్నట్లుగా మనకు కనబడుతుంది. మరి మన బ్రతుకు జీవితంలో కూడా దేవుని సన్నిధానానికి వస్తున్నామా లేదా అన్న దానికంటే దేవునితో మనం అన్యోన్య సహవాసాన్ని కలిగి జీవిస్తున్నామా లేమా అన్నదే ప్రాముఖ్యంగా మనం గమనించాలండి. మరి ఇంకొకటి మనం లూకా సువార్త 23వ అధ్యాయము మరి ఇంకా మనం కిందకి చదవగలిగితే, ఆయనను చూచి యేసు
నీవు నీవు రాజ్యంలోకి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ఏమంటున్నాడంటే ఆయనను చూచి యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. మరి రాజ్యం అనగానే ఏంటండి? దేవుని చేత ఏర్పరచబడింది. మరి నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా, మరి నన్ను మర్చిపోకని చెప్తున్నాడు. మరి అదే సందర్భాన్ని మనం మత్తయి సువార్త 3వ అధ్యాయము 5వ అధ్యాయము 3వ వచనంలో చూడగలిగితే కనబడుతుందండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వీరిది.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
వారిది. ఏమంటున్నాడంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వీరిది. మరి అక్కడ క్రీస్తు దీనత్వాన్ని చూశాడు. ఆయన ఏం మాట్లాడలేడు. ఎంతమంది వచ్చారండి శాస్త్రులు, ప్రతి ఒక్కరూ ఆయన వచ్చి నిందించారు. దారిపోచున్న వారు కూడా కలలు ఆడించుచు నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని అడిగారు. కానీ అక్కడ ఏమి మాట్లాడు. కానీ అసలు అక్కడ 9ంటికి ఆయన సిలువేస్తే 3 గంటల వరకు ఆయన ఉంచారు. ఎంత సమయం మధ్యలో ఉందండి? 6 గంటలు సమయము. 6 గంటల్లో దేవుడు ఒక దొంగను మార్చినట్లుగా మనకు కనబడుతుంది. మరి అదే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం చూడగలిగితే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమంటున్నాడంటే రాజ్యం అనగానే ఆయన నీతిని వెతకమంటున్నాడు. ఆయనలో మనము అప్పుడు మీకు ఏది కావాలో నేను అనుగ్రహిస్తానని దేవుడు చెప్తున్నాడు. ఏంటంటే కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. ఏమంటున్నాడంటే మొదట ఆయన రాజ్యం వెతకండి, ఆయన నీతిని వెతకండి అని చెప్తున్నాడు. మరి మనం కూడా ఆయన చూపే మార్గంలో నడవగలుటకు మరి నిజంగా ఫలించే విధంగా ఉన్నామా, లేకపోతే ఫలించని ఒక చెట్టు వలె మనం బ్రతుకుతున్నామా, మనల్ని మనం పరీక్షించుకోవాలండి. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయనైతే ఏ తప్పిదము చేయలేదు. ఇక్కడ 4 మనకు కనబడి అవి ఏంటంటే మొదటిగా రక్షణ కనబడింది, తర్వాత దేవుని యందు భయము, ఒక దొంగ దేవునికి భయపడినట్లుగా మనకు అక్కడ కనబడింది. మరి మూడవదిగా ఫలము, తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పెను. మరి నాలుగవగా యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. మరి నిజంగా అలాంటి మరి మన బ్రతుకు కూడా దేవుడు వచ్చే సమయానికి ఒక దొంగ ఏం చూశాడండి? అక్కడ ఏమి వాక్యం చెప్పలేదు. ఆయన బ్రతుకు 33.5 సంవత్సరాలు అయితే, కానీ ఆయన పరిచర్య ఎంత అక్కడ ఉన్న వారికి ఎవ్వరు గ్రహించలేదు. కానీ ఒక దొంగ చివరి క్షణంలో దేవుడు మాటలను, ఆయన విధానాన్ని, ఆయన చూపును ప్రతిదీ గమనించి ఒక దొంగ మారినట్లుగా మనకు కనబడుతుందండి. నిజంగా అలాంటి ధన్యత ఎవరికి వస్తుందండి? మనం కూడా ఎన్నో సంవత్సరాలు బట్టి దేవుని సన్నిధిలో వస్తున్నాం, కానీ నిజంగా పరిపూర్ణమైన విశ్వాసంలో మనం బ్రతకట్లేదని నిజంగా ఒప్పుకోవాలండి. ఎందుకంటే మనం బ్రతికి ఉంటే దేవుడు మనల్ని కూడా పరిపూర్ణంగా నిలబెడతాడు. మనం బ్రతకట్లేదు కాబట్టి దేవుడు ఇంకనూ మనకు ఆయుష్కాలాన్ని ఇచ్చి ఆయన కృపలో మనల్ని భద్రపరుస్తున్నాడు. మనం కూడా ఈ దొంగ వలె తక్కువ సమయంలో ఈయన ఎలా మార్పు చేశారో, మరి మనం కూడా ఉన్న చిన్న కాలంలోనే చూస్తున్నాగా ప్రపంచం అంతా యావత్తు క్రైస్తవ్యం కూడా ఎంత గందరగోళంగా ఉందో, మరి మనం కూడా ఉన్న సమయం అయితే దేవుని వాక్యాన్ని మనం చదువుట ఎందును, ఎదుగుట ఎందును, మరి ఈ దొంగ వలె దేవునితో మనం కూడా ఏ విధంగా నడుచుకోవాలో మనకు నేర్పిస్తున్నాడండి. మరి అదేవిధంగా నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళరా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకోండి అంటున్నాడు. ఏంటంటే మీకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని చెప్తున్నాడు. మరి మనం కూడా ఆ రాజ్యం కోసం కష్టపడదాం. ఈ భూమి మీద ఉండగా దేవుడిచ్చిన అవకాశాన్ని మరి మనం కూడా ఏ విధంగా వినియోగించుకోవాలో నేర్చుకుందాము. ఈ రెండో మాటను ముగిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన ప్రేమ గల నామానికి వందనాలైనా, నీ కృపకే కృతజ్ఞతలు తండ్రి నాయనా. ఇంకో ప్రభా, మరి నిజంగా తండ్రి నాయనా, వేరలాడబడిన నేరస్తుల్లో తండ్రి ఇంకో ప్రభా, ఒక దొంగ తండ్రి ఇంకో ప్రభా, మొదట తండ్రి ఇద్దరు నిన్ను నిందించారు, కానీ తర్వాత తండ్రి రెండు సువార్తలు మేము చదువుకున్నామయ్యా. నిజంగా ఇద్దరు నిన్ను నిందించినప్పటికీ మరి మూడవ పత్రికకు వచ్చేటప్పటికయ్యా ఒక దొంగ మాత్రము నీ మాటలను, నీ విధేయతను, నీ విశ్వాసాన్ని నన్ను చూసి ఇంకో ప్రభా, ఈయన క్రీస్తు అంతమంది మాటల్లో తండ్రి ఇంకనైనా తన జీవితాన్ని మీరు మార్చారయ్యా. నిజంగా ఎంత గొప్ప ధన్యతయ్యా. మరి మేము కూడా ఇంకో ప్రభా ఇచ్చిన సమయంలో తండ్రి ఏ విధంగా తండ్రి మేము ఫలించాలో మాకు నేర్పించండి. ఇచ్చిన అవకాశాన్ని తండ్రి ఏ విధంగా వినియోగించుకోవాలో మాకు నేర్పించండి. మేము తండ్రి ఇంకో ప్రభా నమ్మకంగా తండ్రి బ్రతకటకు నీ సహాయాన్ని అనుగ్రహించి పెట్టండి. మీరే మాట్లాడి మహిమ తెచ్చుకుని నీ కృపలో మమ్మల్ని ఎదిగింప చేయండి అయ్యా. ఇటు అవకాశం ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు తండ్రి ఇంకో ప్రభా. ఆ తర్వాత చెప్పబోయే వారికి కూడా చక్కటి సహాయాన్ని అనుగ్రహించి పెట్టండి తండ్రి. నీ జ్ఞానంతో వారిని కూడా ముందుకు కొనసాగింప చేయండి అయ్యా. నీ సహాయాన్ని తండ్రి, ఒకవేళ ఏదైనా తప్పు తప్పుగా చెప్పి ఉంటే తండ్రి మరలా అన్ని మాటల ద్వారా సరిదిద్దమని కోరుకుంటూ తండ్రి ఈ చిన్ని అవకాశాన్ని ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామమున చిన్ని ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
నేడు.